అందరికీ నమస్కారం. ఈ కథని ప్రారంభించడానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఇంకా ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి and click to the bell icon for more updates.
ఒక ఊరిలో కల్పన అనే అనాథ అమ్మాయి ఉండేది. తన తల్లిదండ్రులు ఇద్దరు చనిపోవడంతో అనాథలా బ్రతుకుతూ ఉంటుంది. తనకి రోజు పక్కింటి శైలజ అనే ఆవిడ భోజనం పెడుతూ ఉండేది. కల్పన అమ్మ చావు బ్రతుకులో ఉండగా తన మెడలో ఉన్న బంగారు నగలు శైలజకిచ్చి కొన్ని సంవత్సరాల వరకు కల్పనకి అన్నం పెట్టమని చెప్పి ప్రాణాలు విడిచింది. అలా శైలజ కల్పనని ఒక అడుక్కునే అమ్మాయిలా చూస్తూ ఏదో మిగిలిన భోజనం పెట్టేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు కల్పన అన్నం తెచ్చుకోవడానికి గిన్నె తీసుకొని శైలజ ఇంటికి వెళ్ళింది.
ఏంటే అప్పుడే వచ్చేసావు?
ఇవాళ కొంచెం త్వరగా ఆకలవుతుంది ఆంటీ.
ఆ ఎందుకవ్వదు, పని పాటు ఉంటే కదా.
అలా కాదండి, రాత్రి మీరు పెట్టిన అన్నం పాడైంది, సరిగ్గా తినలేదు.
పాడైంది పెట్టక నీకోసం ఫ్రెష్గా పంచభక్ష పరమాన్నాలు పెట్టాలా?
నాకు అవన్నీ వద్దు, మంచి భోజనం పెట్టండి చాలు.
ఏంటే పాపం కదా అని చేసి పెడుతుంటే నాకు అలా చెయ్యి ఇలా చెయ్యి అని ఆర్డర్లు ఇస్తున్నావు.
అయినా మీరు నాకేమీ ఊరికే పెట్టడం లేదు కదా, మా అమ్మ అందుకు బదులుగా బంగారు నగలు ఇచ్చింది కదా మీకు.
ఆ ఇస్తే ఆ బాకీ ఎప్పుడో తీరిపోయింది. అయినా కానీ పాపం కదా అని పెడుతున్నా. ఇవాల్టి నుంచి నువ్వు నా ఇంటికి భోజనానికి రాకు, నోరు మూసుకొని వెళ్ళిపో.
అని అరిచి తలుపులు మూసింది. దాంతో కల్పన బాధపడుతూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయి ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగి కూర్చొని,
తను పెట్టేది ఎలాగో పాడైపోయిన అన్నమే, అందుకోసం ఎదురు చూడడం అనవసరం. నేనే ఏదో ఒక పని చేసి సొంతంగా బ్రతకడం అలవాటు చేసుకోవాలి.
ఇక ఏదో ఒక పని చేయాలని నిర్ణయించుకొని కల్పన అలా ఆ రాత్రి నిద్రలోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే లేచి కల్పన పని కోసం బయలుదేరింది. అలా పని దొరుకుతుందేమో అని ఊరు మొత్తం తిరిగింది. కానీ ఎక్కడా ఏ పని దొరకలేదు. సాయంత్రానికి ఇంటికొచ్చి అలాగే ఆకలితో పడుకుంది. అది చూసిన శైలజ
దీనికి పొగరు బాగా కరుగుతుంది. నోరు మూసుకొని పెట్టింది తినకుండా నా దగ్గరే కథలు పడితే ఇలాగే పస్తులు ఉండాల్సి వస్తుంది. <laughs>
అని వెటకారంగా నవ్వుకుంది. అలా ఆ రాత్రి గడిచాక మరుసటి రోజు ఉదయాన్నే లేచి మళ్ళీ పని కోసం వెతుకుతూ వెళ్ళింది. అలా అంతా తిరిగి తిరిగి నీరసం వచ్చి ఒక చెట్టు కింద నిద్రపోయింది. చాలాసేపటి తర్వాత కల్పనకి మెలకువ వచ్చింది.
ఊరిలో దేవుడా, చాలా సమయం గడిచిపోయింది. నీరసంతో ఇలాగే నిద్రపోయాను.
అంటూ లేవగానే ఎదురుగా చెట్ల పొదలో నుంచి ఒక వస్తువు మెరుస్తూ కనిపించింది. అది చూసిన కల్పన,
ఏదో మెరుస్తూ ఉందక్కడ. ఇంతకీ ఏమై ఉంటుందబ్బా?
అని అనుకుంటూ ఆ చెట్టు పొదల్లోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ మెరుస్తూ ఒక మాయా పొయ్యి కనిపించింది.
అరే, ఈ పొయ్యి ఏంటి ఇలా మెరుస్తూ ఉందే?
అంటూ దానిని చేతికి తీసుకుంది. అప్పుడు ఆ మాయా పొయ్యి మాట్లాడుతూ, బాలిక, నేను నీ ఆకలి తీర్చడానికి వచ్చిన మాయా పొయ్యిని. నన్ను ఏమడిగినా నేను నీకు వండి పెట్టగలను అని చెప్పింది. అది విన్న కల్పన ఆశ్చర్యపోతూ,
చాలా కృతజ్ఞతలు నీకు మాయా పొయ్యి
అంటూ సంతోషంగా దాన్ని తీసుకెళ్ళింది. ఇంట్లో ఒక చోట దాన్ని పెట్టి,
మాయా పొయ్యి, మంచి భోజనం ఇవ్వు
అని కోరుకుంది. వెంటనే ఆ పొయ్యి నుంచి మంచి ఆహార పదార్థాలు వచ్చాయి. దాంతో కల్పన సంతోషంగా కడుపు నిండా తిని హాయిగా నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం మళ్ళీ మాయా పొయ్యి నుంచి భోజనం తీసుకొని తింటూ ఉండగా తనకి ఒక ఆలోచన వచ్చింది.
నాలాగా ఎంతో మంది ఆకలితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేను ఈ మాయా పొయ్యి ద్వారా వాళ్ళ ఆకలి కూడా తీర్చితే చాలా బాగుంటుంది
అనుకొని ఆ మాయా పొయ్యిని భోజనం అడిగి గుడి దగ్గరున్న పేదవాళ్ళందరికీ భోజనం పెట్టింది. దాంతో అందరూ సంతోషించారు. అలా రోజు భోజనం తీసుకొని వెళ్తూ ఉండేది. అది చూసిన శైలజ, దీనికి భోజనాలన్నీ ఎక్కడి నుండి వస్తున్నాయి? ఇంట్లో ఏదో జరుగుతుంది, అదేంటో కనిపెట్టాలి అనుకుంది. మరుసటి రోజు కల్పన మాయా పొయ్యి నుంచి వంటలు ప్రత్యక్షమవుతూ ఉండగా కిటికీలోంచి శైలజ చూసి షాక్ అయింది.
ఓరి దేవుడా, ఏంటి విచిత్రం
అంటూ చూస్తూ ఉంది. కల్పన వాటిని తీసుకొని బయటకు వెళ్ళిపోయింది.
అంటే దీని ఆకలి తీర్చేది ఈ మాయా పొయ్యి అన్నమాట. ఒక్క క్షణం కూడా ఈ పొయ్యి దానింట్లో ఉండడానికి వీల్లేదు
అంటూ కల్పన లేకపోవడంతో ఇంట్లో దూరి ఆ పొయ్యిని తన ఇంటికి తీసుకొని వెళ్ళింది.
ఓ మాయా పొయ్యి, ఇక నుంచి నా మాట మాత్రమే విను, నాకు మాత్రమే మంచి భోజనం ఇవ్వు
అంటూ కోరుకుంది. అప్పుడు ఆ మాయా పొయ్యిలో నుంచి పెద్ద పెద్ద రాళ్ళొచ్చి గట్టిగా శైలజ మీదకు విసిరింది.
అమ్మా, అయ్యో, నన్ను కొట్టొద్దు, నన్ను వదిలేయ్
అంటూ పరుగులు పెట్టింది. అయినా కానీ ఆ మాయా పొయ్యి తరుముతూ శైలజని కొట్టింది. నన్ను ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడే పెట్టే వరకు నిన్ను వదిలిపెట్టను అని మాయ పొయ్యి నుంచి వినబడింది. దాంతో శైలజ భయపడి పరుగున ఆ పొయ్యిని తీసుకెళ్ళి కల్పన ఇంట్లో పెట్టింది. అలా దురాశకు పోయిన శైలజకి మాయా పొయ్యి బుద్ధి చెప్పింది.
వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. If you like the video, please like, share and comment. Don't forget to subscribe and click to the bell icon for more updates. Thank you, my dear friends.